చాలామంది శ్రీ అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమానికి దారి ఎలాగా, అడ్రస్ ఎలాగా అడుగుతున్నారు. ఇది రమణాశ్రమం దగ్గర నుంచి ఇలా ముందుకు వస్తే ఎడమవైపుకి ఒక దారి ఉంటుంది. అక్కడ మారియమ్మన్ టెంపుల్ దగ్గర ఇలా బిల్డింగ్ కనపడుతుంది. మీకు ఇచ్చేటటువంటి రూమ్ ఇది. ప్రతి రూమ్కి ఒక్కొక్క లింగం పేరు పెట్టడం జరిగింది. ఈ రూమ్లోకి, ఇది రూమ్ కాకుండా మీరు ఉండేటటువంటి గెస్ట్ హౌస్లా, రెండవది మీ సొంత ఇంట్లో ఉంటే ఏ అనుభూతి పొందుతారో అదే అనుభూతి ఈ యొక్క ఆశ్రమానికి రాగానే కలుగుతుంది. ఇంటీరియర్ ఎంత చక్కగా ఉంటుంది. ఒకవేళ 5 వచ్చినా 10 మంది వచ్చినా ఒకే ప్లాట్లో ఉండేటట్టు వారందరూ ఆనందోత్సాహాలతో ఒకే చోట ఉంటూ మంచి విషయాలు షేర్ చేసుకుంటూ ఇలా ఉండొచ్చు. మీరు చూస్తున్నది బెడ్రూమ్ ఇది. ఎక్స్ట్రా బెడ్ కూడా ఇవ్వడం జరిగింది, పిల్లలు ఉన్నప్పుడు ఉపయోగపడుతున్నాను. ఇది ఏసీ రూమ్. ఇది ఏసీ రూము, ఒక రూము, ఒక హాలు ఉండటం వల్ల 6 నుంచి 8 మంది హ్యాపీగా ఉండవచ్చు. ఫుడ్ అయితే అందరికీ తెలిసిందే, చెప్పక్కర్లేదు.